మాఘ పురాణం పన్నెండవ అధ్యాయం. శూద్ర దంపతుల కథ. వశిష్ఠ మహర్షి దిలీపునితో, మహారాజా, మరి ఒక కథను వినుము. సునం సుమంద సుమందుడు అను ఒక శూద్రుడు ఒకడు ఉండేటివాడు. అతడు ధనధాన్యాదుల సంపాదనపై మిక్కిలి ఇష్టం కలవాడు. వ్యవసాయం చేయును, పశువుల వ్యాపారం చేయును, ఇవి చాలాక వడ్డీ వ్యాపారం కూడా చేయును. ఎంత సంపాదిస్తున్నా ఇంకా సంపాదించలేకపోతున్నానని విచారించేవాడు. వాని భార్య పేరు కుముద. ఆమె దయవంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడని బ్రాహ్మణుడు వాని ఇంటికి వచ్చెను. అమ్మా, నేను బాటసారిని, అలసిన వాడను, చలి చలి చీకటి మిక్కుటముగా ఉన్నాయి. ఈ రాత్రికి మీ ఇంట పడుకొను అవకాశం ఇవ్వండి, ఉదయాన్నే వెళ్ళిపోతాను ఆ ఇంటనున్న అని ఇంటనున్న కుముదని అడిగాడు. ఆమెయు వాని స్థితికి జాలిపడి అంగీకరించింది. ఆమె అదృష్టమో ఆ బ్రాహ్మణుని అదృష్టమో యజమాని యొక్క సున సుమందును సుమనందుడు వడ్డీని తీసుకొనుటకై గ్రామాంతరం పోయి ఉండెను. కుముద ఆ బ్రాహ్మణునకు గొడ్ల సావిడిలో ఒక చోట బాగు చేసి కంబళి మున్నగు వానినిచ్చి పాలను కూడా కాచి ఇచ్చెను. ఆ బ్రాహ్మణుడు ఉదయముననే లేచి హరినామస్మరణ చేయుచు శ్రీహరి కీర్తనలు పాడుచుండెను. కుముద, ఓయి, నీ వెచ్చటి నుండి వస్తున్నావు, ఎచ్చటికి పోతున్నావు అని అడిగాను. అప్పుడు ఆ విప్రుడు, తుంగభద్రా తీరము నుండి శ్రీరంగ క్షేత్రమునకు పోతున్నాను. మాఘమాసమున నదీ స్నానం చేసి చేసిన పుణ్యము కలుగును, అందులకై ఇట్లు వచ్చి తిని అని సమాధానమిచ్చెను. ఆమె అడుగగా మాఘమాస స్నాన మహిమని చెప్పెను. కుముదయు మాఘ స్నానం చేయుటకై నదికి పోవలెనని అనుకొనెను. తానును వానితో నదికి పోయి స్నానం చేసి రావాలనని అనుకొనెను. తన అభిప్రాయం చెప్పగా బ్రాహ్మణుడు కూడా సంతోషంతో అంగీకరించెను. సుమందుడి ఇంటికి వచ్చెను. కుముద నదీ స్నానానికి పోవుచుంటునని భర్తకు చెప్పెను. సుమందుడు నదీ స్నానం వలదు, అనారోగ్యము కలుగును, పూజకు అనారోగ్యమునకు ధనం వ్యయము అగును, వలదు అని అడ్డగించెను. కుముద భర్తకు తెలియకుండా బ్రాహ్మణుడితో నదీ స్నానానికి పోయెను. సుమందుడు భార్యను వెంబడించి నదికి పోయి నదీ స్నానంలో చేయుచున్న ఆమెను కొట్టబోయి నదిలో పడి శరీరమును తడుపుకొనెను. ఈ విధంగా ఆ దంపతులకు మాఘమాస నదీ స్నానమైనది, పుణ్యం కూడా కలిగింది. సుమంతుడు భార్యను తిట్టుకొంచు ఇంటికి తీసుకొని వచ్చెను. బ్రాహ్మణుడు స్నానం చేసి దేవతార్చన చేసుకొని తన దారిని తాను పోయెను. కొంతకాలానికి సుమందు సుమందుడు వాని భార్యయు మరణించిరి. యమభటులు వారిని యమలోకమునకు కొనిపోయిరి. ఈ లోపున విష్ణుదూతలు వచ్చి విమానంపై కుముదని విమానం ఎక్కించి ఆమె భర్తను యమభటులకు విడిచిరి. అప్పుడు ఆమె, విష్ణుదూతలారా, నా మాటలు వినుడు. నా భర్త చేసిన పాపములకు ప్రతిఫలముగా యమలోకమునకు తీసుకొని పోబడుచున్నాడు. అతని భార్యనగు నేనును వానికి భయపడి ఏ పుణ్యకార్యమును చేయలేదు. అందువలన నేనును నా భర్తతో పాటు యమలోకమునకు పోవలసి ఉన్నది. మరి నన్ను విష్ణులోకమునకు ఏల కొనిపోవచ్చున్నారు అని అడిగాను. అప్పుడు విష్ణుదూతలు, అమ్మ, నీవు దుష్టుని భార్యవై వాని సహధర్మచారిణిగా నరకమును పోవలసి ఉన్నను నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధము లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకు ఇష్టము కాకున్నను భయము వల్ల కానీ పతిభక్తి వలన కానీ నీ భర్తకు ఎదురు చెప్పలేదు. కానీ మనసులో వాని పతుల పనులను నీవు వ్యతిరేకించివి వ్యతిరేకించితివి. అందువలన నీవు పాపివి కాదు. ఇంతేకాక మాఘమాస స్నానం కూడా మనఃపూర్వకంగా భక్తితో చేశావు. కావున నీవు పుణ్యం పొందావు. నీ భర్త అట్లా కాదు. కావున నీవు విష్ణులోకమునకు తీసుకొని పోబడుతున్నావు. నీ భర్త తన దుష్కర్మలకు ఫలితముగా యమలోకమునకు పోవచ్చున్నాడు అని పలికిరి. అప్పుడు ఆమె నన్ను లాగుచూ, నా భర్తయు నీటిలో మునిగెను కదా, మా పెనుగులాటలో మూడు సార్లు ఆయనను నీట మునిగి లేచెను కదా, బలవంతంగా చేసినను ఇష్టం లేక చేసినను మాఘస్నానం పుణ్యప్రదం అందురు కదా. ఆ విధంగా చూసినచో నాపై కోపమున్న నన్ను పట్టుకొనినచో నీటిలో ముమ్మారు మునిగి లేచిన నా భర్తకు మాఘస్నాన పుణ్యము రావలెను, ఆయనను కూడా నాతో పాటు విష్ణులోకమునకు రావలెను కదా అని విష్ణుదూ అనెను. విష్ణుదూతలు ఆమెకు సమాధానం చెప్పలేకపోయారు. యమదూతలతో యమలోకమునకు పోయి ప్రాణుల పాపపుణ్యముల పద్దును వ్రాయు చిత్రగుప్తుని వద్దకు పోయిరి. తమ సమస్యను చెప్పి పరిష్కారం అడిగిరి. అప్పుడు చిత్రగుప్తుడు సుమందుని పాపపుణ్యముల పట్టికను చూసెను. సుమందుని పట్టికలో అన్నీ పాపములే కాని మాఘమాసమున నదిలో స్నానం చేయుచున్న భార్యను కోపముతో కొట్టబోయిన నదీ జలమున పడుట, నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకొని తీరమునకు తీసుకొని రావలెనన్న ప్రయత్నములో నీటిలో మూడు మార్లు మునిగి తేలుట వలన అతడు ఇష్టం లేకున్నా కూడా బలవంతంగా మాఘస్నానం నదిలో పలుమార్లు చేయుటగా మునుగుటచే వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తిని పొందవలసి ఉన్నదని నిర్ణయించెను. విష్ణుదూతలు కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడిరి. కుముదను ఆమె భర్తను విష్ణులోకానికి కొనిపోయిరి. రాజా, బలవంతంగా ఒక్కమారు చేసిన మాఘస్నాన మాఘమాస స్నానమునకు ఫలముగా పూర్వము చేసిన పాపములు పోయి విష్ణులోకము చేరు పుణ్యమును వచ్చిన వచ్చింది అన్నచో మాఘమాసం అంతయు నదీ స్నానం చేసి ఇష్టదేవతార్చనం చేసి మాఘపురాణం చదువుకొని యథాశక్తి దానం చేసిన వారికి పుణ్యమెంత ఉండునో ఆలోచింపుము. మానవుడు తెలిసి కానీ తెలియక కానీ బలవంతముగా దుష్కార్యములు చేసి పాపమునందున్నను అట్లే పై విధముగా చేసిన సత్కార్యమును పుణ్యమును ఇచ్చును. విచారింపుగా కర్మ పరంపరాగతమైన మానవ జన్మ దుఃఖభూయిష్టము, పాప బహుళము. ఇట్టి వారికి చెడు కార్యముల యందు ఆసక్తి లేదా చెడు పనులు చేయువారు సాంగత్యం కలుగుట సహజము. తప్పనిసరి అయిన పాపకార్యములకు దూరము కాలేని వారు సత్సాంగత్యం పొందవలెను. అది సాధ్యం కానిచో సత్కార్యములు చేయు వారితో కలియుటకు ప్రయత్నింపవలెను.
తన పనులను నూరింటినైనను వదిలి మాఘమాస స్నానము చేయవలెను. అట్లు కాక స్నానము పూజా దానములు లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అధముడు నరకమును చేరును. మాఘమాసమున ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించిన వాడు పైన చెప్పిన కుముదా సునందుల వలె విష్ణులోకమును పొందుదురు. మాఘమాసమున ప్రయాగలో స్నానము మున్నగునవి చేసిన వారికి పునర్జన్మ ఉండదు, వానికి మోక్షము కలుగును. ప్రయాగయందే కాక మాఘమాసమున కావేరి, కృష్ణవేణి, నర్మద, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, కోణభద్ర, గౌతమి ఇత్యాది నదుల యందు స్నానము చేసినను కూడా ఇంతటి పుణ్యమే కలుగును. మానవులందరూ వారెట్టి వారైనను మాఘస్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము వీటినన్నిటినీ గాని కొన్నిటిని గాని యథాశక్తిగా చేయుటయే వారికి పాప తరుణోపాయము, మోక్షప్రాప్తికి సాధనము అని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించి చెప్పెను. మాఘ పురాణం పన్నెండో అధ్యాయం సంపూర్ణం.